ఫిషరీ చైర్మన్ బెక్కర్ అనితక్క గారు.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, జై ముదిరాజ్.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత. ఎన్ఎం సీనన్న నాయకత్వం, నాయకత్వం.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
ఎవరు దగ్గినా తుమ్మినా పరిశాన్ ఉన్నది ఇక్కడ.
ఓకే.
ప్రోగ్రామ్ అంతా వదిలేస్తుంది, మాట్లాడింది కూడా రికార్డ్ అవుతుంది. ఆయన పరిశాన్ ఉన్నది.
సార్ నా యాభై వేలు. నాది మూడు అన్న, మూడు లక్షలు.
గంగా మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి
జై మత్స్యకార్, జై మత్స్యకార్.
ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం.
పట్టణంలో వందల మంది మత్స్యకారుల కుటుంబాలు ఈ కొత్త చెరువు మీద, పెద్ద చెరువు మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఈ కొత్త చెరువును సంరక్షించుకోవాలి, అందులో భాగంగానే ఈ ప్రాంతం అభివృద్ధి కూడా చేయాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ సందర్భంగా ఈ కొత్త చెరువులో ఎప్పుడు వేసినట్టుగానే ఈరోజు చేపలను విడుదల చేప పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. దాదాపుగా పదహారు వేల చేప పిల్లల్ని ఈరోజు కొత్త చెరువులో వేయబోతా ఉన్నాం. ఇక్కడ ఉన్న మత్స్యకారుల కుటుంబాలకు అది జీవనోపాధి అవుతుంది. రాబోయే రోజుల్లో Cold storage plant, training centres ఇవన్నీ కూడా కావాలని చెప్పి ఇక్కడ మత్స్యకారులు అంటా ఉన్నారు. గౌరవ మంత్రి క్లియర్గా దృష్టి కూడా దీన్ని తీసుకుపోతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇక్కడ మత్స్యకారులకు కావాల్సిన అన్ని వసతులు కూడా కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. అందుకే గతంలో ఉన్న చేప పిల్లల సైజు కంటే కూడా మూడింతలు ఎక్కువ సైజు ఉన్న పిల్లల్ని ఇవ్వడం జరిగింది. పకడ్బందీగా ఏ చెరువులలో ఎన్ని చేప పిల్లల్ని ఇస్తామని బోర్డు కూడా మేము పెట్టిస్తాం. ఎక్కడ కూడా లీకేజెస్కు తావు లేకుండా, మోసానికి తావు లేకుండా మత్స్యకారులకు అన్ని విధాలుగా లాభం చేకూర్చేటట్టే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఇప్పుడు కొత్త ఫిషరీస్ కోఆపరేటివ్ జిల్లా ఇన్ఛార్జ్ పర్సన్ కూడా మేము నియమించుకున్నాం. వారి ద్వారా జిల్లాలో ఉన్న మత్స్యకార సంఘాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తెచ్చి వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా విని పరిష్కరించే ప్రయత్నం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. ఇంకో మంచి విషయం ఏంటంటే జిల్లా ఎమ్మెల్యే గౌరవ్ వాకిటి శ్రీహరి గారే ఈరోజు ఫిషరీస్ మినిస్టర్ కూడా ఉండడంతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మత్స్యకారులకు సంబంధించిన అన్ని సమస్యలను కూడా మంత్రి గారి ద్వారా పరిష్కారం చేసుకుంటామన్న నమ్మకం ఈరోజు Mahbubnagar జిల్లా మత్స్యకారులకు వచ్చింది.
నా రాత్రి పగలు వారం రోజులు కష్టపడి ఈరోజు కనీసం ఈ అడ్రస్ తెలియని ఏరియాలో కూడా దాదాపు ఆరు వందల మంది పై చిలుకు రావడం చాలా గొప్ప విషయం. కొంతమంది మూర్ఖులు, ఆ మూర్ఖుల నుండి అయ్యేది కాదు పోయేది కాదు, ఈ కార్యక్రమానికి రాకుండా అడ్డం పడి వాళ్ళు సాధించేది ఏం లేదు. సూర్యుని పైన ఉంచితే అది కింద నీ మీదే పడుతుంది, అది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ మూర్ఖులకు హెచ్చరిక చేస్తున్నా, ఇంకొకసారి ఈ మూర్ఖత్వంతోన కులంలా కానీ బయట కానీ వ్యవహరిస్తే బాగుండేదని నేను ఈ సందర్భంగా ఒప్పుకుంటున్నా, చెప్తున్నా కూడా. ఎందుకంటే ఏదైనా కమ్యూనిటీకి కానీ కులానికి కానీ మతానికి కానీ సరి అయిన టైంలో సరైనంగా దానికి నాయకత్వం వహించి ఆ నాయకత్వంలో ఉన్న పరువు పలువురిని నాయకులు తీర్చిదిద్దే అవకాశం వస్తుంది. అవకాశం చేయాలని ఈ సందర్భాన్ని తెలియజేస్తూ, చిన్న లీడర్గా పెద్ద లీడర్ కావాలి. ఏదైతే మత్స్య సంపద ఉత్పత్తి చేసుకొని వాళ్ళకి అవేర్నెస్ చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. మరియు చేపల కుటుంబాలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కొత్తవి పాతవి సభ్యత్వము చనిపోయిన స్థానంలో వాళ్ళ వారసులకు మరియు కొత్తగా మెంబర్షిప్ సభ్యత్వం కల్పించాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు ఏదంటే Mahbubnagar జిల్లానే కాదు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలో మత్స్యకారుల కుటుంబాలు ఈరోజు జిల్లాల వారీగా, తాలూకాల వారీగా, మండల వారీగా రాష్ట్రంలో మొత్తం ఎన్ఎఫ్డిఎఫ్కేలు ఏదైతే నేషనల్ ఫిషరీస్ ఆఫ్ ఇండియా ఆ దానికెళ్ళి వచ్చిన ఫండింగ్ కూడా ఈ ప్రపంచ దేశాల్లో, అదో పాటు మన ఇండియాలో కూడా జరిగే బోటింగ్ వ్యవస్థ కావచ్చు, మరి ఫిషింగ్ వ్యవస్థ కావచ్చు, హార్బర్ వ్యవస్థ కావచ్చు, సముద్ర వేట కావచ్చు, మరి చెర్ల, పెద్ద చెర్ల, మేజర్ ట్యాంక్, స్మాల్ ట్యాంక్స్ కూడా ఈ వాటిని మొత్తం ఈరోజు చేపల పండుగగా జరుపుకోవడం జరిగింది.